ఉభయపక్షాల్లో తెగిపడుతున్నటువంటి వజ్రకుండల మండితమైనటువంటి తలలు నింగు నుండి నేలకు రాలుతూ ఉన్నటువంటి నక్షత్రాల్లాగా ఉన్నాయి. భూమి మీదకు ఒరిగినా ఆయుధాలు విడిచిపెట్టకుండా ఉన్నటువంటి ఆ జీవులను చూచి కాలుడు సైతం జాలిపడుతున్నాడు. అంటే కింద పడిపోతున్నారు కానీ ఆయుధాలను విడిచిపెట్టట్లే. శంఖచూడుడి యొక్క బాణవర్షానికి రాహుగ్రస్తమైన ఆకాశంలాగా రణరంగంలో చీకట్లమ్ములు ముట్టుకున్నాయి, అలముకున్నాయి. పర్వతాలను, పాములను, కొండ చిలవలను, చెట్లను తన మాయచేత వర్షంగా కురిపించాడు ఆ శంఖచూడు. ఇంకా అనేక మాయలు ప్రయోగించాడు. దానవుల యొక్క మాయాజాలంలో చిక్కుకున్న కుమారస్వామి కూడా మంచుచే కప్పబడినటువంటి సూర్యుడులాగా తేజోవిహానుడయ్యాడు. ఇక మిగిలినటువంటి దేవతలకి లెక్కేంటి? అలా మాయలో ముంచి ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ధ్వజాన్ని కూల్చాడు, పగ్గాలను తెగ్గొట్టాడు, సారథిని కూల్చాడు, రథాన్ని కాల్చిపడేశాడు, అశ్వాలను అదిల్చాడు, నెమలి వాహనాన్ని పరిగెత్తించాడు. ఆ సుబ్రహ్మణ్యుడి యొక్క నిస్సహాయుణ్ణి చేసి శక్తితో నేలకు తూలించాడు. అప్పుడు దేవతలంతా కూడా ఒక్క పెట్టున హాహాకారాలు చేశారు. పడినటువంటి కుమారస్వామిని చూచి భద్రకాళి వేగంగా అక్కడికి వచ్చింది. ఆ మహాత్ముడిని తన ఒడిలోకి తీసుకుంది. వెంటనే రుద్రుడి యొక్క సన్నిధికి భద్రంగా చేర్చింది. శివుడు తన కుమారుణ్ణి తన యొక్క కరకమలాలతోటి నిమిరాడు. అప్పుడు వాడినటువంటి పైరు వర్ధిల్లినట్లుగా బడలికి తీరిపోయి అనంతమైనటువంటి బలసంపన్నుడై భద్రకాళి సమేతుడై మళ్లీ యుద్ధభూమికి బయలుదేరాడు సుబ్రహ్మణ్యుడు. మధ్యలో వీరభద్రుడు ఆ శంఖచూడుడితో యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఆ సమరాంగణంలో నిలబడి మనస్సులో పార్వతీ పరమేశ్వరులను స్మరించుకుని దానవేంద్రుని యొక్క మాయను ఛేదించి ఆ నెమలి వాహనుడు సింహనాదం చేసి ఆ శంఖచూడుణ్ణి విరధుడిగా చేసి శక్తి ఆయుధంతో మూర్ఛలు చేశాడు. దానవేంద్రుడు విరిగిపడినటువంటి కెరటంలాగా ఊత్తున పైకి లేచి బ్రహ్మదత్తమైనటువంటి శక్తిని ప్రయోగించాడు. కుమారుడు దాన్ని నిర్వీర్యం చేయగల సమర్థుడై కూడా గౌరవంతో నేల మీద పడి యుద్ధం చేశాడు. క్షమించండి, నేల మీద పడి దండం పెట్టాడు. ఎందుకని?
అది బ్రహ్మదత్తమైంది. బ్రహ్మదేవుడు సృష్టికర్త, గౌరవించాలి కదా. అలనాడు బ్రహ్మాస్త్రానికి ఆంజనేయ స్వామి కూడా కట్టుబడ్డాడు కదా. ఆ దానవ సార్వభౌముడి యొక్క విజృంభణాన్ని చూసిన భద్రకాళీదేవి మహాసైన్యానికి బాసటగా నిలిపి అట్టహాసం చేసింది. ఆ నాదానికి రాక్షసులు తెలివి తప్పారు. ఆమె ఉగ్రమైనటువంటి దంష్ట్ర, ఉగ్రదండం, కోటవి ఇటువంటి దేవీమూర్తులతో కూడి యథేచ్ఛగా వీరపానం చేసి వీరనాట్యం చేస్తూ దానవ సైన్యం మీద అగ్నివర్షం కురిపించింది ఆ తల్లి. దాన్ని వైష్ణవాస్త్రంతో తిప్పికొట్టాడు. వెంటనే బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు శంఖచూడు. దాని నాలుకలు చాచి కప్ప దోమని మింగినట్లుగా మింగేసింది కాళికాదేవి. ఆ బ్రహ్మాస్త్రాన్ని మింగిపడేసింది. ఆ తీరుగా అస్త్రయుద్ధం చాలా కాలం సాగింది. ఒకరి మీద ఒకరు అనేక అస్త్రాలు ప్రయోగించుకుంటున్నారు. కానీ గెలుపోటములు మాత్రం నిశ్చయం కావటాల. ఇంకా సహనాన్ని కోల్పోయింది భద్రకాళి. ఈ దానవేంద్రుడి పరిమార్చి లోకానికి పీడ విడగడ చేయాలి అనుకున్నది ఆ తల్లి. వెంటనే పాశుపతాస్త్రాన్ని ప్రయోగించబోయేసరికి ఆకాశవాణి, ఓ చండిక, పాశుపతాస్త్ర ప్రయోగం చేయొద్దు. ఈ అస్త్రం అమోఘమైనదే అయినా కూడా వీడి విషయంలో అది వ్యర్థం. దానివల్ల అనర్థాలు చాలా ఉన్నాయి. వీణ్ణి తెగర్చార్చడానికి మరొక ఉపాయం అన్వేషించు అని ఆకాశవాణి చెప్పింది. వెంటనే అస్త్రాన్ని ప్రయోగించరా. కొండ గుహ వంటి తన నోరు తెరిచి దానవుడి మీదకు దూకింది. అదే ఆమెకు సులువైన ఉపాయంగా కనపడింది. వికృతమైన ఆకారంతో, కరాళ వదనంతో, ఉగ్ర దంష్ట్రలతోటి, పొడవైనటువంటి నాలుకతోటి మీదికి దూకుతూ ఉన్నటువంటి ఆమె విజృంభణాన్ని దివ్యమైనటువంటి రౌద్రాస్త్రంతో అరికట్టాడు శంఖచూడు. రుద్రుడి యొక్క అస్త్రం కాబట్టి రౌద్రాస్త్రం. అలా అరికట్టి కోటి మంది సూర్యుల యొక్క చండభాను ప్రతాపసమమైనటువంటి ఒక కరవాలాన్ని వేగంగా ప్రయోగించాడు, ఖడ్గాన్ని. దాన్ని ఆ కాళికాదేవి అవలీలగా మింగేసింది. బలంగా వాణ్ణి పిడికిలతో ఒక్క గుద్దు గుద్దింది. ఆ పిడికిలి పోటుకి భూమి మీద పడి వెంటనే తేరుకొని లేచాడు శంఖచూడు. లేచాడు గాని మాతృభావన వల్ల ఆమెతో బాహుయుద్ధానికి సిద్ధపడలా.
అంతటా ఆ దేవి వాణ్ణి పట్టుకొని పలుమార్లు గిరగిరా గిరగిరా తిప్పి ఆటబంతిలాగా పైకి సిరేసింది. వాడు ఆకాశం నుంచి కింద పడ్డాడు. లేచి భక్తవత్సలైనటువంటి భద్రకాళికి నమస్కారం చేశాడు. ఆమె వెంటనే సమరాన్ని విరమించి రుద్రుడి యొక్క సన్నిధికి వెళ్ళి యుద్ధవార్తలన్నీ చెప్పింది. ఇక శంఖచూడుడి యొక్క వధ. కాళీ యొక్క మాటలు విన్నాడు రుద్రుడు. తన యొక్క వృషభ వాహనాన్ని ఎక్కి రుద్రగణాలు వీరనాట్యం చేస్తుండగా వచ్చాడు రణరంగంలోకి. శంకరుని చూచి పరమానంద భరితుడైనటువంటి ఆ శంఖచూడు అతి భక్తి తాత్పర్యాలతో రథాన్ని దిగి భూమిపైన తన నుదురు తాకేటట్టుగా మొక్కాడు. మళ్లీ రథాన్ని ఎక్కాడు. చేతిలో ధనుర్బాణాలను ధరించి రణసన్నాహంతో నిలబడి 10 బాణాలను శంభుడి యొక్క పాదపద్మాల ముందు వదిలాడు. అంటే నమస్కార బాణాలు. అలా వీరవందనం చేశాడు. దానికి సంతోషపడినటువంటి శంకరుడు 5 ముఖాల గల సర్పశీర్షం అనేటువంటి బాణాన్ని చెయ్యెత్తి ఆశీర్వదించినట్టుగా దానవుడి యొక్క శిరస్సు మీదకు ప్రయోగించాడు. అలా ఆ వీరులిద్దరూ గురు శిష్య మర్యాదను యుద్ధనీతి పురస్సరంగా పాటించి వింటి నారిని బిగించి ధనుష్టంకారం చేసి ఇద్దరు కూడా బాణయుద్ధానికి దిగారు. ఒకేసారి 1000 బాణాలను ప్రయోగించగలిగిన నేర్పరి దానవుడు 1000 బాణాలు వేయగలడు. అలాగే ప్రయోగించేసరికి అవి 1000 నాల్కల గల ఆదిశేషువుల్లాగా శంకరుని సమీపించి ఆయనకు అలంకారాలు అయిపోయినాయి. బా! యుద్ధభూమిలో స్థిరంగా నిలబడి పరస్పరం ఒకళ్ళ మీద ఒకళ్ళు బాణవర్షాన్ని కురిపిస్తున్న ఆ ధానుష్కులిద్దరూ కూడా ప్రళయకాలంలో నల్లటి మేఘాల్లాగా ఉన్నారు. ఆ వీరులు ప్రయోగించినటువంటి వివిధమైనటువంటి దివ్యాస్త్రాలకు ఆకాశం అగ్నిజ్వాలలతో నిండిపోయి అంత్యకాలంలో అంతరిక్షంలో సంభవించే నక్షత్ర యుద్ధంలాగా కనిపిస్తోంది. రణరంగం అంతా కూడా రక్తధారా ప్రవాహంతో నిండిపోయి పూర్ణ గర్భిణి అయినటువంటి నదిలాగా ఉంది. మృత కళేబరాలు వెల్లువలతో పూచిక పుల్లల్లాగా తేలుతున్నాయి ఆ ప్రవాహంలో. అస్త్రాలన్నీ కూడా విఫలమైపోతే వెంటనే శంఖచూడు శూలాన్ని చేపట్టి ఆ శివుడి మీదకు దూకాడు. వెంటనే శివుడు తన త్రిశూలంతో ఆ దానవుడి యొక్క వక్షస్థలాన్ని చీల్చాడు. తక్షణం అతని హృదయం నుండి ఒక దివ్య పురుషుడు బయటకు వచ్చాడు.
అతన్ని చూచి తన తేజస్సు అంతర్హితమవుతూ ఉన్నదని గ్రహించిన దానవుడు నిలు నిలు అని గర్జించాడు. అంతలోనే ఆ దివ్య తేజోమూర్తి యొక్క ఉత్తమమైనటువంటి అంగాన్ని, అంటే శిరస్సుని శంకరుడు ఖండించాడు. వెంటనే భద్రకాళి మధ్య మధ్యలో మద్యపానం చేస్తూ దానవుల యొక్క పంచి మాంసాన్ని నంజుడుగా నములుకుంటూ అసంఖ్యాకమైన వీరులను బలి తీసుకుంది. వీరభద్రాది ప్రమథులు విజృంభించి దానవసేనా సమూహాన్ని చెరకు తోట నరికినట్టు నరుకుతున్నారు. దానవ సైన్యం చెల్లా చెదురై భయంతో పలాయనం చిత్తగించారు. ఆపద పొందినటువంటి తన సైన్యాన్ని చూచి శంఖచూడు కోపించాడు. రుద్రుడితో అంటున్నాడు, ఓ శంకర, ఇదిగో యుద్ధంలో విజయాన్ని సాధించకుండా ఇంటికి తిరిగి రానని ప్రతిజ్ఞ చేసిన వీరుణ్ణి నేను. ఇక్కడ నిలబడ్డాను. నువ్వు వీరుడు అయితే నువ్వు కూడా నిలబడు. కాల్బలాన్ని తరిమితే నీకేంటి ప్రయోజనం అని మందర పర్వతంలాగా స్థిరంగా నిలబడ్డాడు వాడు. అలా నిలబడి వెంటనే అనేక మాయలు ప్రయోగించాడు. ఆ రుద్రుడి మీదకి బాణ పరంపర గుప్పించాడు. వాటిని శంకరుడు మాహేశ్వరాస్త్రంతో అవలీలగా ఛేదించాడు. ఆ అస్త్రప్రయోగంతో ఆ దానవుని యొక్క మాయా విద్య అదృశ్యమైపోయింది. అతడి అస్త్రాలన్నీ తేజోవిహీనమైపోయినాయి. తక్షణమే శివుడు తన యొక్క నిశితమైన త్రిశూలంతో శంఖచూడు యొక్క కంఠాన్ని ఖండించబోయాడు. అప్పుడు ఆకాశవాణి పలికి, ఓ మహాదేవ, నీవన్నింట్లో సమర్థుడివే, దీంట్లో సందేహం లేదు. అయినా కూడా వేద మర్యాదను పాటించాలి, తప్పదు. ఈ దానవుని కంఠంలో విష్ణు కవచం ఉంది. అతడి భార్యకు పాతివ్రత్యం ఉన్నంత వరకు అతడికి వృద్ధాప్యం గాని మరణం గాని ఉండవని బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. ఆ వరాన్ని నువ్వు సఫలం చేయాలి కదా. ఆ మాటలు విని శంకరుడు సరే అన్నాడు. వెంటనే విష్ణువును స్మరించాడు. శంఖచూడుడి యొక్క భార్య పాతివ్రత్యానికి భంగం కలిగించమని ఆజ్ఞాపించాడు. వెంటనే మాయావి అయినటువంటి హరి ముసలి బ్రాహ్మణ వేషంలో శంఖచూడుని సమీపించాడు. అమిత బ్రాహ్మణ భక్తుడు ఈ శంఖచూడు. ఏం కావాలని అడిగాడు. వెంటనే ఆ విష్ణు కవచం నాకు కావాలన్నాడు. ఆయన తీసిచ్చాడు మెడలో నుంచి. ఆ పైన హరి మాయ చేత ఆ శంఖచూడు యొక్క రూపాన్ని పొందాడు. ఆ కవచాన్ని మెడలో ధరించాడు. శంఖచూడుడి భార్య దగ్గరికి వెళ్ళాడు, తులసి దగ్గరికి. భర్త వచ్చాడు అనుకుంది పాపం ఆమె.
ఆ విధంగా ఆమె యొక్క పాతివ్రత్యాన్ని హరించాడు హరి. అలా హరించిన మరుక్షణంలో సర్వజ్ఞుడైనటువంటి శంకరుడు 1000 కోట్ల మధ్యాహ్న మార్తాండ మండల శిఖోపమైనటువంటి రోదసి సంప్రకాశమైనటువంటి దుర్నివారమైనటువంటి దుస్సహమైనటువంటి అవ్యర్థమైనటువంటి అత్యుగ్రమైనటువంటి వైరిఘాతుకమైనటువంటి సర్వసృష్టి సంహార సామర్థ్యం గల విజయము అనేటువంటి తన త్రిశూలాన్ని అవలీలగా పట్టుకుని దానవుడి మీద ప్రయోగించాడు. అది అతడి యొక్క నెత్తి మీద అంతరిక్షంలో మేరుస్తంభంలాగా నిలబడి సూటిగా కిందకు దిగి శివుడి యొక్క ఆజ్ఞచే ఆ దానవుడి యొక్క శిరస్సును భేదించి తిరిగి శంకరుని చేరుకుంది. ఓం నమః శివాయ. ఆ శూలం జీవ బ్రహ్మైక స్వరూపం. ఆ కారణంగా దాని యొక్క స్పర్శ వల్ల పునీతుడైనటువంటి శంఖచూడు శాప విముక్తుడై తన యొక్క పూర్వరూపాన్ని పొందాడు. సుధాముడుగా గోలోకానికి వెళ్ళిపోయాడు. దేవతలలో ఆనందోత్సాహాలు వెల్లివిరిసినాయి. శంఖచూడుడి యొక్క ఎముకల నుండి శంఖం పుట్టింది. ఒక్క శంకరుడికి తప్ప మిగిలిన వాళ్ళందరికీ కూడా శంఖజలం ప్రశస్తం. శంకరుడికి మాత్రం శంఖజలం వేయకూడదుట. ఆ తరువాత అందరూ వారి వారి స్థానాలకు వెళ్ళిపోయారు. ఈ గాథ పవిత్రము, సర్వ దుఃఖహరము అని దీనికి అద్భుతమైనటువంటి ఒక ఫలశ్రుతి కూడా చెప్పాడు. సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులతో చెప్తున్నాడు, ఓ మునులారా, విష్ణువు తులసి యొక్క పాతివ్రత్యాన్ని హరించాడని చెప్పాను కదా, ఆ తర్వాత జరిగినటువంటి కథ వినండి. శంఖచూడు రూపంలో వెళ్ళిన విష్ణువు యొక్క చర్యలను, ఆకర్షణలోనూ గల వ్యత్యాసాన్ని అనుసరించి తులసి తనను కలిసినవాడు తన భర్త కాదు, మాయావి అని గ్రహించింది. వెంటనే నీవెవరు, నన్నెందుకు అపవిత్రం చేశావు చెప్పు, చెప్పకపోతే శపిస్తానంది. ఆ పతివ్రత శాపానికి భయపడ్డాడు విష్ణుమూర్తి. ఆమె ముందు నిజరూపంతో సాక్షాత్కరించాడు. చతుర్భుజుడు, శ్రీవత్సలాంఛనుడు, పీతాంబరధరుడు, స్వర్ణ కిరీటకుండల కేయూరభూషితుడు, కాంచీ మౌక్తిక తారాహార కటక గ్రైవేయ భూషావళి సంశోభితుడు, శతకోటి కందర్ప సుందరాకారుడు అయినటువంటి విష్ణుమూర్తిని చూచింది. అసహ్యంతో నొసలు చిట్లించింది.
ఆమె మహాపతివ్రతా శిరోమణి అయినటువంటి తులసి ఈ విధంగా శపించింది. ఓ మాధవ, ఓ విష్ణు, నీవు సర్వవ్యాపకుడివే అయినా కూడా జీవుల యొక్క ఉపాధిని పొంది ఉన్నప్పుడు వారి మీద నీకెట్టి అధికారం లేదు. నా శీలాన్ని అపహరించి నా భర్త యొక్క మరణానికి కారణమయ్యావు. ఇది శిలాహృదయం కలవాడు మాత్రమే చేసే పని. అంటే రాయిలాంటి గుండె ఉన్నవాడు చేస్తాడు. కాబట్టి నీవు శిలారూపుడు అవుతావు. ఇలా శపించి తులసి బోరు బోరును విలపించింది. అంతట విష్ణుమూర్తి కింకర్తవ్యత విమూఢుడై శంకరుని స్మరించాడు. వెంటనే శివుడు సాక్షాత్కరించాడు. వాళ్ళిద్దరినీ చూసి గతాన్ని గ్రహించి శంకరుడు ఇట్లా అన్నాడు, ఓ తులసి, నువ్వు దుఃఖించకు. కర్మఫలం ఎవరైనా అనుభవించక తప్పదు. ఓ మంగళాంగి, గతంలో గొప్ప తపస్సు చేశావు. దాని ఫలితం నీకు ఇప్పుడు దక్కబోతోంది. నీ దేహ పతనానంతరం తులసి మొక్కగా జన్మిస్తావు. మూడు లోకాల వాసులందరికీ అది ప్రీతిపాత్రం అవుతుంది. పూజా సామాగ్రిలో ప్రధాన వస్తువు అవుతుంది. తులసి మొక్కకి అధిష్టాన దేవతవి నీవు. దివ్యరూపంతో నిత్యము వైకుంఠంలో విష్ణువు సన్నిధిలో ఉంటావు. విష్ణువు నిన్ను క్షణకాలం కూడా విడిచిపెట్టకుండా వనమాల వక్షస్థుడై ఉంటాడు. నీ చేత పరిచయించబడినటువంటి, నీ చేత విడవబడినటువంటి ఈ దేహం పుణ్యనిధి రూపాన్ని పొంది గండకి అనేటువంటి పేరుతో పిలువబడుతుంది. నీకు సాగర సంగమ మహద్భాగ్యాన్ని కలిగించాను. భూలోకంలో, భారతదేశంలో విష్ణు స్వరూపమైనటువంటి సాగర సంగమాన్ని పొంది నువ్వు సుఖించు. ఓ శుభాంగి, నీ శాపం వల్ల ఈ విష్ణువు నీ గండకీ నదీ తీరంలో కొండ రూపాన్ని పొంది ఆ శైలానికి అధిష్టాన దేవతగా ఉండి ఆ నదిలో స్నానం చేసిన వాళ్ళందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. అంతేకాదు, పదునైనటువంటి దంతాలు కలిగినటువంటి కోట్లాది కీటకాలు ఆ కొండరాళ్లను ఛేదించి లోపల విష్ణు చక్రాకారంగా మలుస్తాయి. ఆ పర్వతం నుండి వేరుపడినటువంటి శకలాలే మహాపుణ్యప్రదమైనటువంటి సాలగ్రామ శిలలవుతాయి. చక్రభేదాన్ని అనుసరించి లక్ష్మీనారాయణ ఇత్యాది భేదాలుంటాయి వాటిల్లో. ఓ విష్ణు, నీతో తులసి యొక్క సమాగమనానికి ప్రతీకగా సాలగ్రామ శిల ఎప్పుడూ ఏకరూపంగా ఉండి మహాపుణ్యాన్ని ఇస్తుంది. శంఖచూడుడికి ప్రతీక అయినటువంటి శంఖం, తులసికి ప్రతీక అయినటువంటి తులసి, విష్ణువుకు ప్రతీక అయినటువంటి సాలగ్రామ శిల, ఈ మూడు కూడా ఎప్పుడూ కలిసే ఉండాలి. ఈ మూటిని వేరు చేసిన వాడు భార్యా వియోగాన్ని పొందడమే కాకుండా 7 జన్మల వరకు అనారోగ్యవంతుడవుతాడు. సాలగ్రామ శిలగాని శంఖం గాని అది ఎప్పుడూ తులసి పత్రంతో కూడి ఉండాలి. ఇలా పలికి శంకరుడు అంతర్ధానమైనాడు. తులసి తక్షణము దేహత్యాగం చేసింది. ఆమె దేహం నుండి గండకీ నది ఆవిర్భవించింది. ఆమె దివ్య రూపాన్ని పొంది మాధవుడితో కూడి వైకుంఠానికి వెళ్ళిపోయింది. విష్ణువు భూలోకంలో గండకీ నదీ తీరంలో ఒక కొండ రూపంలో నిలబడ్డాడు. అక్కడ నదిలో పడిన శిలలు మాత్రమే సాలగ్రామ శిలలై మహాపుణ్యప్రదములవుతున్నాయి. నేల మీద ఉన్న శిలలకి పింగళములు అని పేరు. అవి హానిని అశుభాన్ని కలిగిస్తాయి. ఈ పుణ్యగాథను చదివినా విన్నా అటువంటి వాళ్ళకి మరణానంతరం వైకుంఠ ప్రాప్తి, ఆ తరువాత క్రమంగా శివసాయుజ్యము లభిస్తుంది అని ఈ యొక్క ఘట్టానికి ఫలశ్రుతి కూడా చెప్పాడు. ఇక ఆ తరువాత అంధకాసుర వృత్తాంతానికి వెళుతున్నాడు సూత మహర్షి. ఓ మునులారా, లీలామానుష విగ్రహుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క అసంఖ్యాక నామాల్లో అంధకరిపుడు అనేటువంటి పేరు కూడా ఉంది. అంటే అంధకుడికి శత్రువు. అంధకాసురుడు శంభుడి చేతిలో మరణించి గణాధ్యక్ష స్థానాన్ని పొందినటువంటి పవిత్రమైనటువంటి కథను చెబుతాను వినండి. పూర్వం ఒకప్పుడు భక్తవత్సలుడు సకల దేవతా సార్వభౌముడైనటువంటి శంకరుడు కైలాసాన్ని విడిచిపెట్టి కాశీనగరానికి వచ్చాడు. అక్కడ భైరవుణ్ణి నగర రక్షకుడుగా పెట్టాడు. పార్వతితో కలిసి అక్కడ అనేక లీలలు ప్రదర్శించాడు. కాశీలో నివాసముంటూ మందర పర్వత ప్రాంతంలో సుందర దృశ్యాలను చూడాలి అని గౌరీదేవితోటి గణాధ్యక్షులతోటి కలిసి ఆ యొక్క పర్వత ప్రాంతానికి వెళ్ళాడు. ఒక రోజున శివపార్వతులు ఇద్దరూ వనవిహారం చేసి విశ్రాంతి కోసం ఒక మర్రి చెట్టు కిందకి చేరుకున్నారు. అక్కడ సరస సల్లాపాలతో ఉన్న సమయంలో పార్వతీదేవి పగడాల వంటి తన పాణి పల్లవాలతోటి పరిహాసం కోసం పరమేశ్వరుడి యొక్క కన్నులు మూసింది. అది ఆమె చేసింది. తక్షణమే జగత్తంతా అంధకార బంధురమైపోయింది. శంభుడి యొక్క స్పర్శ కారణంగా శాంభవి యందు ఒకానొక వికార భావం పుట్టి ఆమె అరచేతిలో మదజలం ఉద్భవించింది. ఆ జలం ఫాలాక్షుడి యొక్క నేత్రాగ్ని చేత తపింపజేయబడింది. ఒక పెద్ద బిందువు రూపంలో జారి కింద పడింది. దాని నుండి ఒక వికృత రూపుడు, మహాక్రోధుడు, గుడ్డివాడు, భయంకరుడు, కృతజ్ఞుడు, అధికమైనటువంటి రోమాలు గలవాడు, నల్లటి దేహం గలవాడు, జడలు గలవాడు అయినటువంటి ఒక పురుషుడు పుట్టాడు.
అతడు నవ్వుతూ, గట్టిగా ఏడుస్తూ, నాట్యం చేస్తూ, నాలుకని బయటపెట్టి ఏడుస్తూ ఇలా అనేక వికృత చేష్టలు చేస్తున్నాడు. వాడే అంధకాసురుడు. ఓ మునులారా, స్త్రీ పురుష సంపర్కం వల్ల జరుగుతున్నటువంటి ప్రస్తుత మైథున సృష్టి ఉన్నదే, ఇది దక్ష ప్రజాపతి నుండి ప్రారంభమైంది. అంతకుముందు కాలంలో కేవలం సంకల్ప మాత్రం చేత, దర్శన మాత్రం చేత, స్పర్శ మాత్రం చేత మాత్రమే సృష్టి కార్యం జరుగుతూ ఉండేది. ఈ అంధకాసురుడు కేవలం ఆది దంపతుల యొక్క స్పర్శ నుండి ఉద్భవించాడు. వాడి యొక్క వికృత రోదనానికి పార్వతీదేవి భయపడింది. నాథ, ఈ వికృతాకారుడెవడు? వీడిని ఎవరు సృష్టించారు అని ప్రశ్నించింది తెలియనట్టుగా తల్లి. దానికి సమాధానంగా ఈశ్వరుడు, దేవి, నీ స్పర్శ నుండి ఉద్భవించిన వీడు నీ కుమారుడే. వీడిని నీవు నీ చెలులు యథానురూపంగా పెంచండి, గణాల బారి నుండి రక్షించండి. వీడు నీ మీద ఆధారపడి ఉన్నాడు సుమా అని శంకరుడు చెప్పాడు. పార్వతి కూడా వాణ్ణి అనేక ఉపాయాలతో రక్షిస్తూ పెంచుకుంటుంది. ఇది ఇలా ఉండగా అదే సమయంలో హిరణ్యాక్షుడి యొక్క భార్య సంతానం లేని కారణంగా తన భర్తను తపస్సు చేయమని ప్రోత్సహించింది. కశ్యపుడు కుమారుడైన ఆ హిరణ్యాక్షుడు పుత్రుడు కోసం అడవిలో ఉండి శివుణ్ణి గురించి తపస్సు చేస్తూ ఉన్నాడు. శివుడు ప్రత్యక్షమై ఆ రాక్షసుడిని వరం కోరుకోమన్నాడు. అప్పుడు అన్నాడు హిరణ్యాక్షుడు, శంకరా, నాకు తగినటువంటి పుత్రుణ్ణి అనుగ్రహించు అన్నాడు. సంసార వృక్షానికి ఫలితం సంతానమే కదా. పుత్రుడు లేని వాడికి ఉత్తమ గతులు ఉండవు. సంసారి అయిన వాడు తన తేజస్సును సంతాన రూపంలో చూసుకుని ముచ్చట పడతాడు. ఒక పురుషుడు సంసారి అయి సంతానాన్ని పొందిన తర్వాతనే తండ్రి అవుతాడు. లేకపోతే కేవలం భర్తగా మిగిలిపోతాడు. కాబట్టి హే రుద్ర, నాకు ఉత్తమమైనటువంటి పుత్రుని అనుగ్రహించు అని కోరుకున్నాడు. దానికి శంకరుడు అతడి కోరికకి సంతోషపడి, ఓ దానవీర, నీకు పుత్ర సంతాన యోగం లేదు. అయితే పార్వతీ పరమేశ్వరులమైనటువంటి మాకు అంధకుడు అనేటువంటి కుమారుడు ఒకడున్నాడు. వాడు నీకు తగినవాడు. వాణ్ణి నీకు ధారాదత్తం చేస్తున్నాను, నీ కుమారుడుగానే పెంచుకో అని వరం ఇచ్చాడు. అప్పుడు ఆ హిరణ్యాక్షుడు అంధకాసురుణ్ణి వెంట పెట్టుకుని పుత్ర గర్వంతో దేవతలందరినీ జయించి ఈ భూమిని రసాతలానికి మోసుకుపోయినాడు చుట్టజుట్టి. తండ్రి కొడుకుల యొక్క విపరీత చర్యలకి భయకంపితులైనటువంటి దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించారు. ఆయన యజ్ఞ వరాహావతారాన్ని ధరించి ఆ హిరణ్యాక్షుణ్ణి తన సుదర్శన చక్రం యొక్క ధారలకి ఆహుతి చేసి తన పంటి కోర మీద ఈ జంబూద్వీపాన్ని నేరేడు పండులాగా నిలబెట్టి పూర్వస్థానంలో ఉంచి అంధకుణ్ణి రసాతలానికి అధిపతిని చేసి పట్టాభిషేకం చేశాడు. విష్ణుమూర్తి యొక్క అద్భుత చర్యకి దేవతలు ఆనందపడి విష్ణువుని స్తోత్రం చేశారు. సకల ప్రాణులు సుఖపడ్డాయి. మరి హిరణ్యకశిపుణ్ణి విష్ణువు నరసింహావతారంలో చంపటం, హిరణ్యాక్షుడు ఆ విధంగా విష్ణువు చేతిలో చావగా అతడి సోదరుడు హిరణ్యకశిపుడు ఈ విష్ణువు మీద ద్వేషంతో బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. గొప్ప వరం పొందాడు. వరగర్వితుడై దేవతలను హింసించడం మొదలుపెట్టాడు. వాళ్ళంతా విష్ణువుని ఆశ్రయించి తమ గోడును వెళ్ళబోసుకున్నారు. ఆయన వాళ్ళందరికీ అభయం ఇచ్చి పంపించాడు. తాను నృసింహావతారాన్ని ధరించి ఆ యొక్క దానవుడి యొక్క నగరంలోకి ప్రవేశించి రాక్షస గణాలందరినీ ఒడిసిపట్టి వాడి అయినటువంటి గోళ్లతో చీల్చి చెండాడి వాళ్ళందరినీ కూడా చంపేశాడు. సర్వాన్ని ఆక్రమించి ఆ సింహం రాక్షస సంహారం చేయటం మొదలుపెట్టింది. ఆ వార్త హిరణ్యకశిపుడికి చేరింది. వెంటనే ఆ సింహాన్ని చెరపట్టమని భటులను పంపించాడు. తండ్రి దగ్గర ఉన్నటువంటి ప్రహ్లాదుడు తండ్రి మాటలు విన్నాడు. తండ్రి, అది మామూలుగా అడవిలో తిరిగే సింహం కాదు, సాక్షాత్తు విష్ణు భగవానుడే ఆ రూపంలో మన నగరంలోకి వచ్చాడు. దానితో పోరాడగలిగినటువంటి వాడు మూడు లోకాలలో లేడు. కాబట్టి నువ్వు వెంటనే ఆ నృసింహునికి నమస్కారం చేసి శరణు కోరుకొని నీ రాజ్యాన్ని కాపాడుకో, నిన్ను కాపాడుకో అని హితవు చెప్పాడు. ఆ మాటలు పెడచెవిని పెట్టాడు హిరణ్యకశిపుడు. సింహాన్ని బంధించబోయిన రాక్షస వీరులు అగ్నిని సమీపించినటువంటి మిడతల్లాగా క్షణంలో భస్మం అయిపోయారు. అలా ఆ సింహం పెద్ద నోరు తెరుచుకొని, కొండ గుహ లాంటి నోరు, కనిపించిన రాక్షసులందరినీ మింగిపడేస్తూ హిరణ్యకశిపుడి యొక్క సభాభవనంలోకి వచ్చింది. దాన్ని చూసిన వెంటనే విష్ణువు మీద ద్వేషంతో ఆ రాక్షసరాజు అగ్ని సదృశమైన తన గదను ప్రయోగించాడు. ఆ గదను ఒడుపుగా పట్టుకున్నాడు. తిరిగి ఆ గదను వాడి మీదకే ప్రయోగించాడు. దాన్ని అవమానంగా భావించి రాక్షసరాజు కోపంతో మండిపడి అనేక శస్త్రాలను సంధించాడు. కానీ అవన్నీ వృధా అయిపోయినాయి. అలా వాళ్ళిద్దరి మధ్య యుద్ధం సాగింది. ఇక జాగు చేయడం మేలు కాదని నృసింహుడైనటువంటి హరి తన సహస్ర బాహువులతో హిరణ్యకశిపుణ్ణి పట్టి రాత్రి పగలు కానటువంటి సంధ్యాకాలంలో, లోపల బయట కాని ద్వారదేశంలో సజీవము నిర్జీవము కానటువంటి గోళ్ల చేత చీల్చి చంపేశాడు. చంపి రాక్షస రాజ్యాన్ని ప్రహ్లాదుడికి అభిషేకం చేశాడు.
మరిక ఆ తరువాత హిరణ్యాక్షుడు తీసుకువెళ్ళినటువంటి ఆ అంధకుడు రాజైనాడు అనుకున్నాం కదా, వాడు ఎలాంటి తపస్సు చేశాడు, మరి వాడు ఆ తర్వాత ఎలా శివుడి చేతిలో హతుడైనాడు, తదనంతర విశేషాలతోటి రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.